మన హిస్టరీలో ఉన్న 7 చిరంజీవుల గురించి మీకు తెలుసా? లాస్ట్ వీడియోలో నేను అశ్వత్థామ ఇంకా బలి చక్రవర్తి గురించి చెప్పాను. ఇప్పుడు ఇంకొక చిరంజీవి వేదవ్యాసుడి గురించి తెలుసుకుందాం. వేదవ్యాసుడు కేవలం మనిషి కాదు, అతను దైవాంశ సంభూతుడు. 4 వేదాలను విభజించాడు. అలానే 18 పురాణాలను మరియు తను పాత్రగా ఉన్న మహాభారతాన్ని కూడా రచించాడు. ధర్మాన్ని ఎప్పటికీ కాపాడడానికి అతనికి చిరంజీవత్వం లభించింది. అతను ఒక శాశ్వత గురువు. తరువాత చిరంజీవి హనుమంతుడు. శ్రీరామునిపై అతనికున్న భక్తికి రాముని కథ ఈ లోకంలో ఉన్నంతకాలం జీవించి ఉండమని సీతాదేవి ఆశీర్వదించింది. ఎక్కడ రామాయణం చదవబడుతుందో అక్కడ హనుమంతుడు కన్నీళ్లతో వింటుంటాడని నమ్మకం. తరువాత చిరంజీవి రావణుడి సోదరుడు విభీషణుడు. రాక్షస వంశంలో పుట్టిన అతని హృదయం స్వచ్ఛమైనది. సీతను అపహరించి సోదరుడు అధర్మాన్ని ఎంచుకున్న విభీషణుడు ధర్మాన్ని ఎంచుకొని రావణుణ్ణి ఓడించడానికి శ్రీరాముడికి సహాయం చేశాడు. అతని ధర్మానికి మెచ్చి శ్రీరాముడు అతన్ని లంకారాజుగా చేసి చిరంజీవత్వాన్ని ప్రసాదించాడు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మిగతా పార్ట్స్ కోసం సబ్స్క్రైబ్ టు Aakasham e Haddu. Thank you.